నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. ఒక్కొక్కసారి ప్రశ్నలన్నీ ప్రశ్నలుగానే మిగిలిపోతాయి. చందమామ కథలు చదివిన వారికి ఈ అనుభవం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే చందమామ బాలమిత్రల్లో విక్రమార్కుడు బేతాళ కథ అని ఒకటి ఉంటుంది. బేతాళ కథలో చదివినప్పుడు విక్రమార్కుడు శవంతో ముందుకెళ్ళటం, ఈలోపు కథ వినిపించటం, ప్రశ్న వేయటం, అది జవాబు చెప్పకపోతే మళ్ళీ శవం చెట్టెక్కేయటం. ఈ కథ చాలామంది ఇప్పటి వారికి మరి ఎంతవరకు తెలుసో నాకు తెలియదు, కానీ పాత తరం వారికి ఈ కథ చాలా పరిచయం. ఆ కథలో ఎప్పుడూ ప్రశ్న ప్రశ్నగానే మిగిలిపోతుంది, జవాబు రాదు. నిజంగా భీమవరం రాజకీయాలు కూడా అలాగే ఉన్నాయండి. ఒక్కొక్కసారి ఇక్కడి నుంచే ప్రశ్న ఉత్పన్నమవుతుంది, దానికి సమాధానం లభించదు. అదేంటని ఎవరిని అడగలేం కూడా. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏలూరు రాజకీయాలు తగ్గిపోయాయండి, భీమవరం రాజకీయాలు పెరిగిపోయాయి. పదవుల పందెంలో కూడా భీమవరమే ఎక్కువగా ముందుంటున్నది. ఈసారి చూడండి ఎన్ని పదవులు వచ్చినాయి. బీజేపీ నుంచి కేంద్ర మంత్రిగా భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు అఖండ విజయంతో నెగ్గి ఆయన మంత్రి పదవి సాధించారు. ఇకపోతే వైసీపీ గవర్నమెంట్ నుంచే కొయ్య మోషేన్ రాజు గారు, ఆయన కూడా చైర్మన్గా కొనసాగుతున్నారు శాసనమండలిలో. ఇకపోతే మన రఘురామకృష్ణరాజు గారు, ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. ఈ భీమవరానికి సంబంధించిన ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు గారు, ఆయనేమో పిఎస్సి చైర్మన్. ఇవే కాకుండా ఇంకా ఇటు చూస్తేనేమో పాకా సత్యనారాయణ గారికి ఏమో రాజ్యసభ వచ్చింది. పాలకొల్లు సమీపంలో ఉన్న పాలకొల్లు నియోజకవర్గం నుంచి నిమ్మల రామానాయుడు గారు ఇరిగేషన్ శాఖ మంత్రులుగా పనిచేస్తున్నారు. ఇంకా ముందుకు పోతే మన పాందు సీన్ గారు కూడా, ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడిగా సలహా సంఘంలో ఆయన కూడా ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే మంతెన రామరాజు గారేమో ఎపిక్ చైర్మన్గా ఉన్నారు. చూసారా ఎన్ని పదవులు ఏలూరులో లేవు ఇవన్నీ. రాజకీయం మళ్ళీ భీమవరం కేంద్రంగా పశ్చిమ గోదావరి జిల్లాలో స్టార్ట్ అయింది. రాజకీయం రసవత్తరంగా కూడా నడుస్తున్నదని చెప్పాలి. 2 నెలల క్రితం ఇదే ఊరికి ఒక పెద్ద ప్రమాదం వచ్చిందా, కూటమి ప్రభుత్వంలో ఒక తుఫాన్ వచ్చిందా, ఏమైపోతుంది రాజకీయం, ఎటు వెళ్ళిపోతుంది, అని ప్రజలు, రాజకీయ విశ్లేషకులు కూడా ఒక వారం రోజుల పాటు బాగా చర్చించుకున్నారు. దేని గురించండి? ప్యాకెట్లో గుండాట్లో ఇక్కడ పోలీసులు ఇచ్చేశారు, ఒక డిఎస్పి గారు దీనికి బాగా సహకరిస్తున్నారు అని సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆ అధికారి మీద విచారణ చేపట్టమంటాం. ఆ అధికారం మీద విచారణ చేపట్టడానికి ఆయన ఆ కార్యాలయం నుంచి సమాచారం రావడంతో ఒకసారిగా టీ కప్పులో తుఫాను కాకుండా ఇంకా పెద్దదే వచ్చిందని చెప్పాలి. రకరకాల విమర్శలు, ఒకళ్ళ మీద ఒకళ్ళకి విమర్శలు. వైసీపీ వాళ్ళేమో సాక్షాత్తు మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ గారు మన ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు గారిని కూడా విమర్శించారు. ఒకళ్ళకొకళ్ళు విమర్శలు, ఆ విమర్శలు, ఈ విమర్శలు, ఇక్కడ ఎమ్మెల్యే గారు విమర్శలు చాలా ఎక్కువయ్యాయండి. ఏమైపోతుందో అసలు భీమవరం రాజకీయం అనుకున్నాం. అదే క్రమంలో రఘురామకృష్ణరాజు గారు కూడా ఏమన్నారంటే, ఇక్కడ పేకాట గుండాట, ఇవి పేకాటలు అనేవి సాధారణంగా గోదావరి జిల్లాలో ఊపిరి పీల్చుకోవటం ఎలాగో ఇక్కడ పేకాడుకోవడం కూడా అంతే అన్నారు. అంటే సర్వసాధారణం, ఇది పెద్ద విషయం, దీని గురించి పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఆ డిఎస్పి గారు ఆయన గతంలో పరిష్కరించిన కేసులు చూస్తే మంచి ఆఫీసరే అని కితాబు కూడా ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారికి బహుశా ఇవన్నీ ఆయన దృష్టికి వెళ్ళుండో అన్నారు. మరి ఏమైందో ఏంటోనండి అసలు అర్థం కాదు. అదంతా చాప కింద నీరులా సలబడిపోయింది. అసలు డిఎస్పి గారి మీద వేసిన కమిటీ ఏమైంది? డిఎస్పి గారి మీద వచ్చిన ఆరోపణలో సాక్షాత్తు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేసి ఆదేశించిన ఆదేశాలు ఏమయ్యాయి? ఇక్కడిక్కడ విమర్శించుకున్న విమర్శలు ఏమయ్యాయి? ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరగటాలేదు. అసాంఘిక కార్యక్రమాలు అంటే I mean కోడి పందాలు, నెక్స్ట్ జోదాలు జరగటాలేదా? ఆగిపోయినాయా? అసలు ఏంటి రాజకీయం మళ్ళీ వేరే దారి పట్టేసింది. మళ్ళీ సంక్రాంతి వస్తున్నదండి, మళ్ళీ ఇక నుంచి కోడి పందాల కోసం పర్మిషన్స్ అంటారు. పోలీసులేమో ఏ యాజ్ టీజ్గా ఏ ఆట ఎప్పుడు చేసే విధంగా ఆ గ్రామాల్లోనేమో కత్తులు కట్టి వాళ్ళని వీళ్ళని వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టడం, ప్రచారం కల్పిస్తామని మైక్ ప్రచారం చేయటం, యథావిధిగా మళ్ళీ 3 రోజుల పాటు దళామత్తుగా ఇక్కడ సాంప్రదాయ కోడి పందాలు అనేవి జరుగుతాయని జరిగిపోతున్నాయి. ఇలాగే చాలా కాలం నుంచి ఎన్ని వచ్చినా, ఎన్ని ఆరోపణలు వచ్చినా, ప్రజల నుంచి విమర్శలు వచ్చినా, ఎన్ని వచ్చినా జరిగిపోతుంది. మరి ఈసారి కూడా అలాగే అవుతుందేమో అని ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే సంక్రాంతి భోగి రోజు వరకు అంటారు, భోగి రోజున ఇంకా ఇచ్చేస్తారని. నిజంగా చెప్పాలంటేనండి, ఒకప్పుడు భూపతిరాజు విజయకుమార్ రాజు గారు ఉన్నప్పుడు ఇక్కడ రాజకీయాలు మంచి రసవత్తరంగా ఉండేవి. ఎలా ఉండే అంటే దాని డిగ్నిఫైడ్గా ఉండి నేషనల్ ఫ్రంట్ అప్పుడు పివి నరసింహరావు గారు కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఆయన ప్రెసిడెంట్ అవటానికి, ఆ ప్రభుత్వం అదే ప్రధాని అవటానికి, ఆ ప్రభుత్వం నిలబడటానికి కూడా ఇక్కడ భూపతిరాజు విజయకుమార్ రాజు గారు నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఉండి ఆయన సపోర్ట్ చేయటం, ఇవన్నీ కూడా రాజకీయాలు ఎలా ఉండేవి అంటే చాలా డిగ్నిటీగా ఉండేయండి. చాలా డిగ్నిటీగా ఉండి రాజకీయం అంటే ఎలా ఉండాలి అనిపించేది. కానీ ఇప్పుడున్న రాజకీయాలు మరి నిజంగా చెప్పాలంటే కోడి పందాలు లేదా పేకాట వీటిని సపోర్ట్ చేసి కొంతమంది నాయకులు ఉన్నారు. అదేదో అధికారి అవినీతిమయం అయిపోయాడు, ఆయన మీద విచారణ వేసాం, ఆదేశించిన ఆదేశాలు ఏమయ్యాయి, అసలు అది ఏమైంది? ఆ ప్రశ్న ప్రశ్నగానే మిగిలిపోయింది. కనీసం కంప్లైంట్ చేసిన వాళ్ళు కూడా ఇదేమైందని అడగటానికి కూడా అవకాశం లేకుండా ప్రజలు మాత్రం ఇది ఇంతేలా రాజకీయాలు అంటే భీమవరం రాజకీయాలు ఇలాగే ఉంటాయి, ఇలాగే ఉంటాయి, ఏదో అయిపోయి ఉంటుందిలే, రాజీ అయిపోయి ఉంటుంది, పెద్దల్లో ఒక ఒప్పందం కుదురుంటుంది, అందుకు కాబట్టి కామ్ అయిపోయారేమో అనుకుంటున్నారు.